ఇద్దరు వైసీపీ కానీ telugudesham party కానీ నేను ముందు ఎందుకు పోటీ చేయలేదు? ఇదే నిడదవోలులో పోటీ చేసి ఉండొచ్చు 2014లో. ఎందుకు పోటీ చేయలేదంటే ఓట్లు చీల్చి ఒక అనుభవం ఉన్న నాయకుడు, అనుభవజ్ఞుడైన నాయకుడు రాష్ట్రాన్ని పాలిస్తే మంచి జరుగుద్ది, అది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే బాగుంటుంది, ఆయన అనుభవం కావాలి అని చాలా ఆలోచించి నేను పోటీ చేయలేదు, ఓట్లు చీలకూడదని. మరి ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాక మీరు స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి ఒక్క మాట చెప్పలేకపోయారు, కేంద్ర పరిధిలో అంటారు. ఈ రోజున మన నిడదవోలుకి ఒక్క రైల్వే ఓవర్ బ్రిడ్జ్ తెప్పించడం మీ వల్ల కాలేదు, అది బాధ. అంటే మీకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ తేలేరు. మురళీమోహన్ గారు మన ఎంపీనే కదా, మన మురళీమోహన్ గారు మన ఎంపీ అనుకుంటే ఇక్కడ మురళీమోహన్ గారు ఎంపీ కదా మనకి. అమ్మ మీరు ఇటు వచ్చేయండి, నలిగిపోతున్నారు, మీరు ఇటు వచ్చేయండి. అవును తెప్పించండి ఇటు. దమ్మా నువ్వు ఇటు వచ్చాను, నువ్వు నలిగిపోతావు, ఇటు వచ్చా. దమ్మా నువ్వు ఇటు వచ్చావు. ఏ జాగ్రత్త, అలా కాదు, ఇలా జాగ్రత్త తీసుకొచ్చాను, జాగ్రత్త తీసుకొచ్చాను. దమ్మా ఇటు వచ్చి పైకి వచ్చి దమ్మా జాగ్రత్తగా ఇటు వచ్చి. మురళీమోహన్ గారు స్పెషల్ కేటగిరీకి సైడ్ ఇంతమంది ఎంపీస్ ఉన్నారు. ఒక్క ఏ మూలకి వెళ్ళినా ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఇబ్బందులే ఉంటాయి. అంటే బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ ఎలా సమస్యలు ఎవరు మాట్లాడటానికి ఎవరు లేరు. బాగుంటుంది, బాగుంది. నీళ్ళు తాగుతావు, పర్లేదమ్మా, పర్లేదు, పర్లేదు. దామ్మా దా, పర్లేదు. నేను బయటి వాడిని కాదు, నేను మీ ఇంట్లో ఒకడిని, మీలో ఒకడిని. నాకు నా కుటుంబం ఒకటి కాదు, మీరు వేరే కాదు, నాకు మీరందరూ నాకు ఒకటే. నాకు నిజంగా ఏ మూలకెళ్ళినా కన్నీళ్ళు, కష్టాలు, నాకు నిజంగా చాలా ఏడుపు వస్తుంది.